ఇప్పటి వరకు జరిగింది 18,000 కోట్లే. అర్థమైందా? ఇంకా అదే మరి ఇంకొక 13,000 కోట్ల వరకు చేయాల్సింది ఉంది. ఇది వాస్తవం. అవి కెనరా బ్యాంకు ద్వారా మిస్టేక్లా మనము పేర్లలో చిన్న చిన్న మిస్టేక్ జరగడమా, ఆ రకంగా జరుగుతుంది. ఆల్రెడీ ఆధార్ కార్డులో కానీ ఇంకోటి కానీ రేషన్ కార్డు కానీ ఇంకా చిన్న చిన్న వస్తుంది.
ఇక్కడ మా ఆలూరు గ్రామంలో కెనరా బ్యాంకు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ 2,500 అకౌంట్లు ఉంటే 5 గ్రామాలకు కలిపి కేవలం 500 మెంబర్స్ కి ఇంకా 2,000 అకౌంట్ హోల్డర్స్ కి రుణమాఫీ కాలేదు. దయచేసి గవర్నమెంట్ దృష్టికి మీడియా మిత్రులు కూడా తీసుకెళ్లాలా. రైతులు కూడా బాగా ఇబ్బందులు ఉన్నారు. అదేవిధంగా 2 లక్షల పైబడిన మొత్తాన్ని కూడా కట్టుకున్నారు ఇల్లు, అవి కూడా బాధతో ఉన్నారు, డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు. కంపల్సరీ రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినట్లు ఖచ్చితంగా రుణమాఫీ చేయాలా, చేసి తీరాలా. లేకుంటే దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం అని మేము.
కానీ మేము 30,000 కోట్లు మేము విడుదల చేసామని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇక్కడ కష్టమైన 10,000 కోట్లు వచ్చాయి, మరి కటాఫ్ చేస్తున్నారు. రైతుల దగ్గర ఇంట్రెస్ట్ తీసుకున్నారు. రైతులు 2 లక్షల మీద ఉంటే అవి కట్టించుకున్నారు. ఇప్పుడు తీరా చూస్తే డబ్బులు రాలేదు. డబ్బులు రాలేమని అడిగితే ఏమంటున్నారు? ఇవాళ 1043 మంది మేము కెనరా బ్యాంకు డాటా పంపించాలంటున్నారు. ఇవాళ 546 మందికి మేము రాలేమని తీసుకొచ్చామంటున్నారు. 546 మందికి గవర్నమెంట్ డబ్బులు ఇస్తారా, వీళ్ళు ఇస్తారా? ఇప్పటికిప్పుడు మళ్ళీ 546 మంది తీసుకుపోయి ఆయన ఎన్నో దెబ్బలు ఇస్తాడు. ఇప్పటికే మూడో దెబ్బ అయిపోయింది అంటున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మాట చెప్తే ఉన్న అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసిండు. రైతులను చంపేస్తే ఎట్లుంటాయి? రైతులకు ఇబ్బంది అయితే రైతుకు రుణం
అది కెనరా బ్యాంకు ద్వారా తప్పంటున్నారు కదా.
కెనరా బ్యాంకు డాటా తప్పంటున్నారు.
మరి అలా సీఎం ఏం చేసినారు?
సీఎం ఏం చేసిందంటే సీఎంకి కరెక్ట్ నూరు పంపలే. సీఎం అని కెనరా బ్యాంకు వాళ్ళని నిజంగా పంపమని చెప్పి సీఎం అని అనాలా, లేకుంటే ఉన్న ఎమ్మెల్యే అనాలి, వాళ్ళని అనాలా? అనాలా? ఇప్పుడు ప్రజాప్రతినిధులు కానీ ఇంకా లీడర్లు కానీ ఏమనాలా? వీళ్ళు తప్పు పంపించాలని సీఎం కానీ రిపోర్ట్ చేయాలి, పార్టీలైనా కానీ. రైతులు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారా? రోడ్ ఎక్కి కలెక్టర్ ఎంబట, బ్యాంకులు ఎంబట, వాళ్ళు ఎంబట తిరుగుతారా? మా బాధ మా పడి ఇలా రాలేవో నిన్న రాలేవో అంటే ఇలా బాధపడి రోడ్డుకి వచ్చి బ్యాంక్ వచ్చి అడుగుతున్నాం. ఏమంటున్నారు వాళ్ళు? మేము మళ్ళా విడతల పంపిస్తామని వీళ్ళు అంటున్నారు. ఆయన ఇంకేమో విడతలు వీళ్ళు డబ్బులు రాలా?
ఆల్రెడీ మూడో విడత అయిపోయింది.
మూడో విడత అయిపోయింది. ఇలా 1043 మందికి రాలేదు.
2,500 400 మందికి వచ్చిందన్న, 2000 మందికి రాలే ఇంకా.